Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో అసలు చెస్ట్ 32 అయితే వేస్ట్ ఎంత ఉండొచ్చు, ఆర్మ్ హోల్ ఎలా తెలుసుకోవచ్చు, హ్యాండ్ లెంత్ బట్టి హ్యాండ్ లూజ్ ఎలా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతిదీ ఫార్ములాతోనే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే ఒకటండి, మన దగ్గర ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలంటే రీజన్ ఉంది. ఎందుకంటే చాలామంది ఫోన్ కాల్స్ వస్తున్నాయి, సరిగ్గా రావట్లేదండి, రికార్డింగ్ క్లాసులు ఇస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు. అవన్నీ నాకు అనవసరం. కానీ కాకపోతే ఏంటంటే రికార్డింగ్ క్లాస్ ఏముండదండి, లైవ్లోనే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు మీకు అర్థమయ్యే వరకు చెప్తాను, ఓకేనా? అంతేగాని రికార్డింగ్ క్లాస్ అనేది ఏమి ఉండదు. ఒకవేళ క్లాస్ అయిపోయిన తర్వాత క్లాస్ కూడా ఏం రికార్డింగ్ ఉండదు, మీకు ఇవ్వను అనమాట. ఫీజు వచ్చేసరికి 1199 రూపీస్ 30 క్లాసెస్కి, 30 డేస్కి, 30 క్లాసెస్కి, ఓకేనా? ఈ మంత్ 25 క్లాసెస్ జరిగినాయి అనుకోండి, నెక్స్ట్ మంత్ 5 క్లాసెస్ యాడ్ అవుతాయి, అంతేనా? ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, కొలతలు చెప్తాను. First length 13, chest 32, waist 26. అంటే చెస్ట్కి 6 ఇంచులు తగ్గిస్తే వేస్ట్ వస్తుంది. 32లో నుంచి 6 తీస్తే 26. అంటే 6 తగ్గిస్తే వస్తుందా అంటే రాదు. 4 ఇంచులు తగ్గుతారు, 5 ఇంచులు తగ్గుతారు, 7 ఇంచులు తగ్గుతుంది వేస్ట్ సైజు. 4 ఇంచులు తగ్గిన వాళ్ళు ఎలా ఉంటారంటే పైనుంచి కిందకి గుండ్రంగా ఉంటారు, ఒకేలాగా ఉంటారనమాట, ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ హోల్ ఎలా వస్తుంది అంటే మనకు తెలియకపోతే చూపిస్తాను చూడండి. చెస్ట్ డివైడెడ్ బై 4 అంటే ఎంత? 8, అంతేనా? 8 - 1 అంటే ఎంత? 7. ఆర్మ్ హోల్ 7 వీళ్ళకి ఇలా తెలుసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు ఏం తెలియాలి మనకి? Hand length, hand loose. Hand length అనేది మన ఇష్టం, 5 పెట్టుకుంటాం షార్ట్ హ్యాండ్ అయితే, ఎల్బో హ్యాండ్ అయితే 9, 9.5 పెట్టుకుంటాం, మన ఇష్టం, ఓకేనా? అది హ్యాండ్ లూజ్ అనేది ఎలా ఉంటుందంటే చెప్తాను చూడండి. ఆర్మ్ హోల్ -2 వేస్తే హ్యాండ్ లూజ్ వస్తుంది, షార్ట్ హ్యాండ్ లూజ్ అంటే 7 - 2 వేస్తే ఎంత? 5. అంటే హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5. అంటే ఇక్కడ 5 అంటే ఇక్కడ 4.5, హాఫ్ ఇంచ్ తగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఏంటి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ అనేది ఎంత పెట్టుకోవాలంటే 6.25 నుంచి 6.5 వరకు పెట్టుకోవచ్చు ఈ సైజుకి. అది కామన్, మనకు తెలిసిపోతుంది. Neck width, okay. Neck width ఎంత అంటే చూడండి, మనం బ్యాక్ నెక్ వచ్చేసరికి 10.5, 10 పెట్టుకున్నాం అనుకో, లేదా 9 పెట్టుకున్నాం అనుకోండి. 9, 13లో నుంచి 9 తీస్తే ఎంత? 4. నెక్ విడ్త్ అనేది 4 అనమాట. అట్లా వస్తుంది. ఈ మెజర్మెంట్స్ ఇలా తెలుసుకోవచ్చు, అసలు ఏమీ తెలియకపోయినా ఈజీగా మనం తెలుసుకోవచ్చు, ఇవన్నీ పెద్ద కష్టమేం కాదు, ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే లెంత్ వచ్చేసరికి 13 ఇంచులు, దానికి 1 ఇంచ్ షోల్డర్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్, హ్యాండ్ జాయింట్ కింద సారీ నడుం బెల్ట్ వేయడానికి ఒక హాఫ్ ఇంచ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉందా, ఇక్కడ షోల్డర్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్, కింద నడుం బెల్ట్ వేయడానికి ఒక హాఫ్ ఇంచ్. అంటే కొత్త వాళ్ళు కాబట్టి ఏమి రాదు కాబట్టి అలా, లేదంటే పావు ఇంచు సరిపోద్ది కింద. చూడండి, 13కి 1 ఇంచు కలిపితే 14, ఓకేనా? ఇలా 14 మార్క్ చేసుకోవాలి.
ఓకే, ఇది షోల్డర్ లైన్. ఓకేనా, ఇది షోల్డర్ లైన్. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి అంటే చూడండి, షోల్డర్ ఎంత పెట్టాలంటే ఆమ్ హోల్ని 3 భాగాలు చేస్తే షోల్డర్ పెట్టొచ్చు. దీన్ని 3 భాగాలు చేయాలి. చంక రౌండ్ని 3 భాగాలు చేస్తే షోల్డర్ పెట్టొచ్చు. అంటే 3 భాగాలు అంటే చూడండి, 2.5 2.5 2. ఓకేనా, 2.5 2.5 కలిపి షోల్డర్ పెట్టొచ్చు, లేదా ఈ రెండింటిని కలిపి షోల్డర్ పెట్టొచ్చు, 4.5 అలా. అంటే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే 5 షోల్డర్ తీసుకుందాం. ఓకేనా, 5 షోల్డర్ తీసుకుంటే ఆమ్ డౌన్ వచ్చేదానికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ పెంచి ఆమ్ డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ అంటాం దీన్ని. చంక డౌన్ ఎక్కడొచ్చిందో అదే చెస్ట్ లైన్. చంక డౌన్ ఇది చూడండి, ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చిందా ఈ లైనే చెస్ట్ లైన్, ఇక్కడే ఉందా అందుకే ఈ లైనే చెస్ట్ లైన్. ఓకేనా, చూడండి చెస్ట్ ఎంత 32 అంతేనా. 32 అంటే ఒక పార్ట్ ఎంత, 4 భాగాలు చేయాలి. చూడండి, ఇదొక భాగం, ఇదొక భాగం, 2 బ్యాక్, అలాగే 2 భాగాలు అంటే 4 భాగాలు చేయాలి దేన్నైనా, అంటే 8. ఓకేనా, 1.5 ఖర్చు. ఓకేనా, ఇప్పుడు షోల్డర్ వచ్చేసరికి 5 పెట్టాం కదా, ఇదే 5 ఇక్కడ కూడా పెట్టాలి. ఎందుకంటే మనకు లైన్ కొట్టడం బాగా రాదు కదా, ఈ రెండింటిని కలపడం ఈజీ. ఇప్పుడు 32 అంటే చిన్న సైజు, నడుము 26 అంటే చిన్న సైజు కిందే వస్తుంది. ఓకేనా, అందుకే కార్నర్లో ఏం చేయాలంటే ఇక్కడ నుంచి చూడండి 1.25 మార్క్ చేసుకోవాలి. 1.25 మార్క్ చేసి మన దగ్గర ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసుకుని ఈ 1.25కు టచ్ అయ్యేటట్టు కింద లైన్కి ఈ లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ ఈ లైన్కి టచ్ అవ్వాలి, అలా పెట్టాలి. అంతేగాని అలా పడితే అలా పెట్టకూడదు, మన ఇష్టం వచ్చినట్టు ఇలా అలా పెట్టకూడదు. ఓకేనా, ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసరికి 7 రావాలి. వచ్చిందా లేదో తెలియదు మనకి, వచ్చిందా లేదో చూద్దాం. ఓకేనా, చూడండి దీని మీదే కొలిస్తే 7 రావాలి. అయితే ఏమైంది, 7.25 వస్తుంది. చూడండి ఇలా కొలిస్తే 7.25 వస్తుంది. ఓకేనా, 7.25 వస్తుందంటే చూడండి ఒక్క హాఫ్ ఇంచు ఒక్క పావు ఇంచు తగ్గించాలి, పైకి పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఒక పావు ఇంచు తగ్గించి 1.25 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా, సేమ్ మళ్ళీ సేమ్ ప్రొసీజర్, దీనికి టచ్ అవ్వాలి, మనం పెట్టిన లైన్కి టచ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకుంటూ ఒక లైన్ కొట్టాలి. ఇప్పుడు మెజర్ చేస్తే ఇది కొలిస్తే మనకి 7 రావాలి, వస్తే కరెక్ట్. వచ్చిందా, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా, అది ఒకవేళ ఇలా రాలేదు అంటే ఏం జరిగిద్ది అంటే మీరు బాగుందిలేని ఇలా పెట్టేస్తే ఏమైందంటే షోల్డర్ జారిపోతాయి, అది జరిగిద్ది. చంకలో పట్టుకోదు, ఇక్కడ పట్టుకోదు, ఇక్కడ లూజ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది జారిపోతూ ఉంటాయి, అది ప్రాబ్లం. ఓకేనా, నడుము వచ్చేసరికి ఎంత, 26. 26ని 4 భాగాలు చేయాలి, ఎంత వస్తుంది, 6.5 అంతేనా, 6.5 పెట్టాలి. ఓకే, 6.5, 1 inch dots, 1.5 ఖర్చు. ఓకేనా, సేమ్ ఇక్కడ ఖర్చు ఎంత, ఇక్కడ అంతే, డాట్స్ అనేది ఇది. ఓకే చూడండి, ఇది బ్యాక్ డాట్స్ ఉన్నాయి కదా, ఇది డాట్స్ బ్యాక్ ఉంచాలి. ఓకే, దీన్ని దీన్ని కలిపి లైన్ కొట్టాలి.
ఓకేనా? ఇప్పుడు నెక్కకి ఎంత ఇవ్వాలి అనేది మెయిన్ అనమాట. నెక్కకి ఎంత ఇవ్వాలంటే 2.25 ఇంచులు ఇస్తే సరిపోతుంది నెక్కకి. అంటే ఈ నెక్కకి 2.25 ఎందుకు ఇవ్వాలంటే మీకు ఈజీగా ఒకటి అర్థమయ్యేటట్టు చెప్తాను. అంటే కొంచెం డీప్కి వెళ్ళిద్ది. చెస్ట్ డివైడెడ్ బై 32 డివైడెడ్ బై 24 వేయండి. ఎంత వచ్చిందో చూడండి. 32 డివైడెడ్ బై 24. ఓకేనా? ఫోన్లో వేయండి. ఓకే, ఎంత వచ్చింది దాన్ని బట్టి చెప్తాను మీకు ఈజీగా. అంటే ప్రతిదానికి ఒక లాజిక్ ఉంటే గుర్తుపెట్టుకోవడం ఈజీ అయితే, లేకపోతే కొంచెం కష్టంగా ఉంటుంది అన్నమాట. ఓకే, 34 డివైడెడ్ బై 24 వేస్తే ఎంత వచ్చింది? 1.33 వచ్చింది. ఓకేనా? 1.33 అంటే 1.25 అయినా అక్కడే ఉంది కాబట్టి 5 దాటలేదు కాబట్టి 1.5 దాటింది అనుకో 1.5గా కన్సిడర్ చేస్తాం, కానీ దాటలేదు. అంటే దీని అర్థం ఏంటంటే 24 వేసాం ఎందుకంటే ఇక్కడ నెక్ ఎంత పెట్టాలంటే ఈ 12వ భాగం పెట్టాలి. చెస్ట్లో 12వ భాగం పెడితే అంటే 2.6 వస్తుంది. 2.6 అంటే 2.5 అయినా, 2.5 అంటే చూడండి ఇక్కడ 2.25 తీసుకుంటే మనం హెమ్మింగ్ చేసినా పైపింగ్ వేసినా ఒక పావించి కలుస్తుందా, మళ్ళీ బయటకు వెళ్ళిద్ది కదా కుట్టినప్పుడు. అందుకు ఇక్కడ వచ్చేసరికి 2.25 పెడితే 2.5 అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఏంటి నెక్ పెడితే ఎంత అన్నాను నేను? 4 అన్నాను. అంటే కింద హాఫ్ ఇంచి పైన పావించి కుట్టినప్పుడు పోతుంది. అంటే కింద కుడితే పైకి వస్తుంది, పైన కుడితే కిందకి వెళ్తుంది. అందుకు మొత్తం ఖర్చులు పెడితే మనకి ఎంత కావాలో అంత వస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంత పెట్టామా, ఒక హాఫ్ ఇంచ్ కింద నడుము బెల్ట్ వేయడానికి పోయిద్ది, పైన ఒక పావు ఇంచు పోయిద్ది. ఓవరాల్గా మనకు 4 వచ్చిందా లేదో చూద్దాం. ఇదిగో 4 వచ్చిందా అంటే మనకు పైకి తీసుకుంటే కిందకు వస్తుంది అమ్మ కుట్టినప్పుడు, కిందకి తీసుకుంటే పైకి వస్తుంది. అందుకు ఇక్కడ 2.25 పెట్టాం కదా, ఇక్కడ 2.5 పెట్టండి. ఓకేనా? అంటే ఒక పావు ఇంచు ఎక్కువ పెడితే అందంగా ఉంటుంది అన్నమాట వేసుకున్నప్పుడు. ఓకేనా? ఈ లైన్ ఈ లైన్ కలపాలి. కలిపేసి మన దగ్గర ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ చాలా యూజ్ అయ్యింది. ఇది ఇలా పెట్టాలి. ఇది ఇక్కడ ఎంతే పెట్టాలని రూల్ ఏమన్నా ఉందా అంటే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఈ గీత నుంచి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఈ స్కేల్ పెట్టుకుంటే సరిపోద్ది. లేదంటే ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదు, ఇలా కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే ఎక్కువ రౌండ్ తీసుకుంటే యూ షేప్ లాగా వచ్చింది, అందంగా ఉంటుంది. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఇది వచ్చేసరికి 5 మొత్తం, ఇది వచ్చేసరికి 5.25 అంతేనా? చెస్ట్ 32. ఓకే, ఇక్కడ 6.5, ఇది 1 ఇంచ్. ఓకేనా? ఖర్చులకి అది డాట్స్ వేయడానికి. ఇక్కడ దీనికి వచ్చేసరికి 2.25 పెట్టాం, ఇక్కడ 2.5. ఓకే, ఇది వచ్చేసరికి 2.25 పోతే ఎంత ఉంటుంది? 2.75. ఓకేనా? అర్థమైంది? ఈ కార్నర్లో వచ్చేసరికి ఇక్కడ నుంచి 1.25. 1.25 అనేది ఎలా వేసాం? Chest divided by 24th part వేసాం. అంటే 24వ భాగం చేస్తే 1.3 వచ్చిందా? అంటే 1.25 అయినా అది ఇక్కడ పెట్టాం. అదే 12వ భాగం వేసాం, అది ఇక్కడ పెట్టాం. ఓకేనా? గుర్తు. ఓకేనా? అర్థమైందా?